ఈవిడే సిద్ధరాజుల వారి అప్పచెల్లెలు గోటాల కొండమాదేవి.
శబాసు.
సిద్ధరాజుల వారి అప్పచెల్లెలు ఎవరు? గోటాల కొండమాదేవి. ఇదే పూరి జగన్నాథ స్వామి కోవులి.
అవును.
మన గొల్లరాజులు అన్ని యాత్రలు కూడా వెళ్ళొచ్చు కానీ పూరి మనం వెళ్ళకూడదు. అర్థమవుతుందమ్మా? చాలా మందికి ఈ విషయం తెలిసొచ్చు, తెలియకపోవచ్చు. పూరి మనం వెళ్ళొచ్చు కానీ పూరి దర్శనం మనం చేయకూడదు. అలాగని పూరి తన మారికండి, పూరి వెళ్ళకండి. అది పూరి ఎందుకు వెళ్ళకూడదు అని ఒక మన వాళ్ళకి చిన్న అభ్యంతరం ఉంది. ఆనాడు మన కాట మహారాజు, ఈ మహానుభావుడు నేల వెన్నెడు కాట మహారాజు ఒకనాడు ఒక సమయం ఉందన పట్టణ గొప్పలు, కొమ్మరెడు పళ్ళు, డప్పుతో గంధము, దారావు పాలు, ఆరు పుట్లు వెన్న, మూడు పుట్లు గుగ్గులు, కన్నించిన చెలుకలు, బానుగు బెల్లాలు, పుండించిన చెలుకలు, తూనుగు బెల్లాలు, 60,000 వస్తువు గల ముస్తాబు చేసుకుని ఈ జగన్నాథ స్వామి కోవుడికి దర్శనానికి వచ్చాడు.
అవును.
మహానుభావుడు దర్శనానికి వచ్చేసరికి అల్లంత దూరాన్ని చూశాడు. అల్లంత దూరాన్ని చూసి అదుగదుగదుగో నీచు గొల్లవాడు, కంపు గొల్లవాడు, ఎర్రి గొల్లవాడు నా దర్శనానికి వస్తున్నాడు. అటువంటి గొల్లరాజుకి నేను దర్శనాలు ఇస్తాను.
అవును.
దరికి చేరనిస్తాను. అటువంటి గొల్లరాజుకి నేను దర్శనాలు ఇస్తాను, దరికి చేరను. ఓ నంబీరులారా, ఓ పోచారలారా, ఓ పోచారలారా, ఓ నంబీరులారా, ఇవి శివరాత్రి యాత్రలు, శివుడి జాగరాలు, గుళ్ళోవుడు దేవుడు కాశీ వెళ్ళిపోయాడు, కాశీ వెళ్ళి దేవుడు కంటికి కాని రాలేదు, తిరుపతి వెళ్ళి దేవుడు తిరిగి రాలేదు, రామేశ్వరం వెళ్ళి దేవుడు అమ్మా ఇంకా నాకు తెలియలేదా? ఉట్టుగుళ్ళకి మేము ఉపవాసం ఉన్నామని చెప్పండి. ఉట్టుగుళ్ళకి మేము ఉపవాసాలు ఉన్నామని చెప్పండి. జీతభత్యాలు లేక కొలువులు కూర్చున్నామని చెప్పేయండి. ఓ పోజారలారా, ఓ నంబీరులారా అని ఆ యొక్క గుళ్ళు గోపురాల దగ్గర ఉన్న పోజాలు చెప్పేశాడు. ఎవరు? జగన్నాథ స్వామి. చెప్పేసి బంగారాన్ని తూగుటియాల్లో తొలదూగుతున్నాడట జగన్నాథ స్వామి. అటువంటి సమయంలో మన కాట మహారాజు వెళ్ళాడు. రఘువంశంలో రాముడటువంటి వాడు, మన యాదవులలో కాట మహారాజు వాడు.
అలాగా.
ఏలమేగిశాయ బోలుద్రోహిమ వాడు, ధవలాద్రపత్ర నేత్రముల వాడు, పంపు సన్నభమైన కంఠము గలవాడు, భోగేని ఎట్టి కోల్పముల వాడు. అటువంటి కాట మహారాజు రాజుల్లో రారాజు, ఆచానుభావుడు.
గురుగారు.
కాట మహారాజు ఎప్పుడైతే వెళ్ళాడు, నిలబడిపోయావా? ఏం పేరు?